హే! హాయ్! హలో! ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. ఇంకా శారీలో బాగున్నాను కదండీ! ఇంకా ఈ శారీ వచ్చేసి చీర చూడడానికి నార్మల్‌దే అయినా సరే దీనికొక ప్రత్యేకత ఉందన్నమాట. అదేంటి అంటే మేము మా పిల్లలకి పుట్టు వెంట్రుకలు తీసుకురావడానికి తిరుపతికి వెళ్ళాము. సో, ఇంగ అప్పుడు వెళ్ళేటప్పుడు ఏంటంటే మధ్యలో విజయవాడలో కనకదుర్గ అమ్మవారినైతే దర్శించుకోవడం జరిగింది. ఇంకా అక్కడ అమ్మవారికి కట్టిన చీరలు వేలం వేస్తారు కదా! ఆ వేలంలో మా ఆయనైతే నాకు ఈ శారీ అయితే కొనిచ్చారనమాట. అందుకనే ఈ శారీ ఇంత ప్రత్యేకం నాకు. ఇంకా ఈ అంటే నార్మల్‌గా ఏంటంటే ఏవైనా ఇంట్లో పూజలున్నప్పుడు, ఇంట్లో పూజ చేసినప్పుడు నేను ఈ శారీనైతే ఎక్కువగా కట్టుకుంటాననమాట. అట్లా అందుకనేసి నేనైతే మీకు చూపించడం జరిగింది. ఇంకా మా ముందావిడ దీది అయితే తను ఆలు పరోటా చేశారు. ఇంక నాకైతే పంపించారనమాట. అందుకే నేను స్పెషల్‌గా మీకు తింటూ చూపిస్తున్నాననమాట. అదేమో రైతా అనమాట. ఇంకా రైతాతో వాళ్ళైతే ఎక్కువ మనమేమో చట్నీలు అట్లా చేసుకుంటాం. ఇంకా వాళ్ళేమో ఇట్లా సింపుల్‌గా రైతాతో కానిచ్చేస్తారనమాట. ఇంగా నా ట్విన్స్ కష్టాలు ఎక్కడి దాకొచ్చాయి. ఇంకా నార్మల్‌గా ఏంటి అంటే మనకి మన సైడు మా తెలంగాణ సైడ్ ఏంటంటే బాలింతలకు ఇట్లా స్నానాలు చేపిస్తారనమాట. 3 రోజులని నాకు కరెక్ట్‌గా గుర్తులేదనమాట. 3 రోజులు, 5 రోజులు ఇట్లా 7, 9 అట్లా స్నానాలు చేపిస్తారనమాట. ఇక మా అమ్మ అయితే నాకు ఏమంటారు ఇట్లా నార్మల్‌గా కాదండి. నార్మల్‌గా నీళ్ళు వేడి చేసి చేయడం అట్లా కాదనమాట. ఇట్లా 5 పొయ్యిలు పెట్టేసి దానిపైన 5 కొప్పెర్లు, ఇప్పుడెవరు పెడుతున్నారు కొప్పెర్లు గానీ ఇట్లా అట్లా 5 కొప్పెర్లు పెట్టి అందులో 5 రకాల ఆకులు వేస్తారనమాట. నాకైతే ఆకులు వావిలాకొక్కటే గుర్తుంది నాకు. ఇంకా మిగతావి ఒకటి స్మెల్లొస్తదండి. దాని పేరేదో ఉంది నాకు గుర్తు రావట్లేదు. మీకు తెలిస్తే గనక కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేసేయండి. ఇంకా అట్లా ఒక 5 రకాల ఆకులైతే తీసుకొచ్చి మనకి మరిగించి చక్కగా వేడి వేడి నీళ్ళు ఆ 5 కొప్పెర్ల నీళ్ళు మాకైతే స్నానమైతే చేపిస్తారనమాట.